అందరికీ నమస్కారం. నేను మీ hema subramanian. HomeCookingTeluguకి స్వాగతం. మన బిజీ లైఫ్ స్టైల్లో మనకంటూ మనం టైం తీసుకోవడానికి ఎవరికి అంతగా కుదరటం లేదు. అలానే మన హెల్త్ని కూడా మనం ఇగ్నోర్ చేస్తూ ఉంటాం. సో దానికోసం ఈ రోజు నేను ఇంట్లోనే ఈజీగా ప్రోటీన్ పౌడర్ సింపుల్గా ఎలా చేసుకోవాలో చూపించబోతున్నాను. ఇది నట్స్ అండ్ సీడ్స్ కాంబినేషన్తో ఉండబోతుంది. ఒక 2 స్పూన్ల ఈ ప్రోటీన్ పౌడర్ని వేడి పాలల్లో కలుపుకొని తాగితే రోజు మొత్తం సేమ్ ఎనర్జీతో ఉంటారు. సో రండి ఈ ప్రోటీన్ పౌడర్ ఎలా చేయాలో చూద్దాం. ప్రోటీన్ పౌడర్కి కావాల్సిన పదార్థాలన్నీ రెడీగా పెట్టుకున్నాను. ఫస్ట్ మనం అన్ని పదార్థాలని డ్రై రోస్ట్ చేసుకోవాలి. దీనికోసం ముందుగా నేను 30 గ్రాములు బాదం పప్పులు, 30 గ్రాములు జీడిపప్పులు, 30 గ్రాములు పిస్తా పప్పులు, 30 గ్రాములు వాల్నట్స్, 50 గ్రాములు వేయించిన శనగపప్పు, అదే చట్నీ పప్పు అంటారు. ఆ తర్వాత 10 గ్రాములు పుచ్చగింజలు, 10 గ్రాములు గుమ్మడి గింజలు, అలానే 10 గ్రాములు సన్ఫ్లవర్ గింజలు వేసి మీడియం ఫ్లేమ్లో 3 నుంచి 4 నిమిషాల వరకు డ్రై రోస్ట్ చేసుకోవాలి. 4 నిమిషాల తర్వాత చూడండి, నట్స్ అన్నీ కూడా చాలా బాగా రోస్ట్ అయ్యాయి. ప్లేట్లోకి ట్రాన్స్ఫర్ చేసుకుని పూర్తిగా చల్లారనివ్వాలి. ఇప్పుడు అదే కడాయిలో 50 గ్రాములు మఖనా వేసి 3 నుంచి 4 నిమిషాలు మీడియం ఫ్లేమ్లో వేపుకోవాలి. 3 నిమిషాల తర్వాత చూడండి, మఖనా బాగా రోస్ట్ అయ్యాయి. స్టవ్ ఆఫ్ చేసి ప్లేట్లోకి తీసుకుని పూర్తిగా చల్లారనివ్వాలి. పదార్థాలు అన్నీ చల్లారిన తర్వాత మిక్సీ జార్లో వేసుకోవాలి. స్వీట్నెస్ కోసం ఇందులోకి నేను 30 గ్రాములు పటిక బెల్లం, అలానే మైల్డ్ కలర్ అండ్ ఫ్లేవర్ కోసం పావు టీ స్పూన్ కుంకుమ పువ్వు వేస్తున్నాను. ఇది పూర్తిగా ఆప్షనల్ అండి. మీ దగ్గర లేకపోతే ప్రోటీన్ పౌడర్ని కుంకుమ పువ్వు లేకుండా కూడా చేసుకోవచ్చు. అన్ని పదార్థాలు కలిపి మెత్తటి పొడిలా రుబ్బుకోవాలి. అంతే అండి, మన fresh and fragrant protein powder ready అయిపోయింది. ఈ ప్రోటీన్ పౌడర్ని ఏదైనా మంచి ఎయిర్ టైట్ కంటైనర్లకి తీసుకుని వారం లేదా 2 వారాల వరకు ఫ్రిడ్జ్లో స్టోర్ చేసుకోవచ్చు. ఈ ప్రోటీన్ డ్రింక్ని మీరు వేడిగా అయినా చల్లగా అయినా తీసుకోవచ్చు. గ్లాస్లో ఒక 2 టేబుల్ స్పూన్ల ప్రోటీన్ పౌడర్ అలానే వేడి పాలు పోసి కలుపుకోవాలి. ఫైనల్గా తరిగిన బాదాం పిస్తాతో గార్నిష్ చేస్తున్నాను. అలానే కొద్దిగా కుంకుమ పువ్వు కూడా వేస్తున్నాను. అంతే అండి, చాలా హెల్తీ అండ్ టేస్టీ అయిన ఎనర్జీ డ్రింక్ ఈజీగా ఇంట్లోనే చేసుకున్నాము. తప్పకుండా ట్రై చేసి ఎలా ఉందో నాకు చెప్పండి. అలాగే మీ ఫ్యామిలీ ఫ్రెండ్స్తో షేర్ చేసుకోండి. The second edition of the Home Cooking Book is now available on Amazon as well as on shop.homecookingshow.in.